అందరూ బాగున్నారా? ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఒకరోజు ఒక అడవిలో ఒక బర్రె పరిగెత్తి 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 వెళ్తూ ఉందట. వెళ్తున్నప్పుడు ఆ పరిగెత్తుతున్న బర్రెను చూసి ఒక ఎలుక, ఎందుకట్లా భయపడి అలా పరిగెత్తుతున్నావు, ఏమైంది అని అంటుంది. అప్పుడు ఆ బర్రె ఏం చెప్పిందో తెలుసా? ఏనుగును పట్టుకోవడానికి పోలీసులు వస్తున్నారు అడవికి, అందుకే నేను పరిగెత్తుతున్నాను అనిందట. అప్పుడు ఎలుక ఏమనిందో తెలుసా? నువ్వు ఏనుగు కాదు కదా, ఎందుకు నువ్వు భయపడి పరిగెత్తటం, వాళ్ళు పట్టుకునేది ఏనుగునే కదా అనిందట. అప్పుడు బర్రె ఏమనిందో తెలుసా? ఏమో నాకేం తెలుసు, ఆ పోలీసులు నన్ను పట్టుకొని వెళ్తే ఆ తర్వాత నేను ఏనుగు కాదు బర్రెను అని నిరూపించుకోవడానికి దాదాపు ఇరవై ఏళ్ల పైనే పడుతుంది అని పరిగెత్తసాగిందంట. ఇది విన్న ఎలుక, అమ్మో అది నిజమే, ఏనుగుకు బదులు నన్ను పట్టుకెళ్తే నన్ను కూడా జైల్లో వేస్తారు, నేను కూడా నేను ఎలుకను ఏనుగు కాదు అని నిరూపించుకోవడానికి నాకు ముప్పై ఏళ్ళు కూడా పట్టొచ్చు అని అది కూడా పరిగెత్తింది. కథ నచ్చిందా? ఏమనిపిస్తోంది మీకు ఈ కథ విన్నాక? నిజమే, మనం ఏదైనా తప్పు చేసినా చేయకపోయినా ఏ పరిస్థితుల్లో అయినా కూడా ఒకవేళ అనుకోకుండా ఇలా మనకు జరిగితే మనం తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఒక జీవితకాలం పడుతుంది. ఎందుకో ఇది వాట్సాప్లో వచ్చింది, ఈ మెసేజ్ బాగా ఉందనిపించింది, అందుకే మీ అందరితో కూడా షేర్ చేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ చిన్ని కథ మీకు నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మరొక చిన్న కథతో మీ ముందుకు వస్తాను. ఇది అమ్మమ్మ చెప్పే మరో కథ అన్నమాట. Okay, all of you take care, bye. అన్నట్టు ఈరోజు కృష్ణాష్టమి, మీరందరూ బాగా జరుపుకున్నారా? నేను ఇందాక చక్కగా పూజ చేసుకొని మళ్ళా వచ్చి కూర్చొని సరే పనిలో పనిగా ఒక చిన్న వీడియో చేద్దాం, మీ అందరితో మాట్లాడదామని ఇలా చేశాను. Okay friend.